తెలంగాణలో కృష్ణా వాటర్ ఫైట్ రాజుకుంది. అధికార విపక్ష నేతల మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది. కృష్ణా జలాలు ఏపీ తరలించుకుపోతుంటే ప్రభుత్వం నోరు మెదపడం లేదని హరీష్ అంటే, కృష్ణా నీటి వాటాల్లో రాష్ట్రానికి అన్యాయం చేసింది బీఆర్ఎస్ఏనని మంత్రి కోమటిరెడ్డి ఫైర్ అయ్యారు. జగన్ దోస్తీ కట్టి తెలంగాణకు అన్యాయం చేశారని ఆరోపించారు.
సాగర్ కుడి కాలువ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రోజు పదివేల క్యూసెక్కుల నీళ్లు తరలించకపోతుంటే తెలంగాణ ప్రభుత్వం చేవజచ్చి చేష్టలుడిగి చేతులు కట్టుకొని చూస్తూ ఉన్నారు. నీళ్ల మంత్రి నీళ్లు నములుతూ ఉన్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణ భూభాగానికి నీళ్లు మళ్లించిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే, చేతగాక నీళ్లు నములుతున్న ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణ సాగునీటి త్రాగునీటి అవసరాలకు శ్రీశైలం, నాగార్జున సాగర్లో నిల్వ ఉంచాల్సిన నీటిని ఇవాళ ఆంధ్రప్రదేశ్ తరలించకపోతుంటే నువ్వు ఎందుకు ఎగురుతలేవు?
హరీష్ రావు గారు ఇప్పుడు ఏదో టీవీలో చూసినా నాగార్జున సార్ కృష్ణా నీళ్ళ మీద మాట్లాడుతున్నాడు. కృష్ణా వాటర్ కారణం మా నల్గొండ జిల్లాలో సాగర్లో ఉన్నది. ఆ రోజు నీళ్ళు నీటి వాట పంచుకున్నప్పుడు ఆంధ్రాకి ఎక్కువ ఒప్పుకున్నది, రాసిచ్చింది వీళ్ళు. ఆ నల్లగొండని మహబూబ్నగర్ని ఎండబెట్టినందుకే ఆ రెండు జిల్లాలో ఒక్కొక్క సీటుకే పరిమితమైండు. మా ఒక్కొక్క ఎమ్మెల్యే అరవై డెబ్బై వేలతో గెలిచిండ్రు. మొత్తం ముంచినావు జగన్మోహన్ రెడ్డితో, ఆయనతో దోస్తాను చేసుకుంటా ఆయనని ప్రగతి భవన్లో కూర్చోబెట్టుకొని నాశనం చేసింది నువ్వే. శ్రీశైలం సాగర్ నీళ్ళన్నీ కూడా వాళ్ళకి పెట్టింది, దోషిపెట్టింది నువ్వే. ఇలా దాని గురించి మాట్లాడుతుండు హరీష్ రావు. అంటే ఎటుపోతుంది ఇది ఈ తెలంగాణ, ఈ టీఆర్ఎస్ నాయకులు?